Hello guys, welcome back to my channel. Me Manasa.Saikumar. ఈ వీడియో అయితే మీరు ఆల్రెడీ చూసారు, అక్కడ జూ పార్క్ అని చెప్పేసి మేము జూ పార్క్ వచ్చాము. చాలా అంటే చాలా రోజుల నుంచి అనుకుంటే ఇవాళ పాసిబుల్ అయింది. క్లైమేట్ కొంచెం చాలా బాగుంది, I mean ఎండ లేదు అని చెప్పేసి స్టార్ట్ అయ్యాము స్టార్ట్ అయ్యాము. ఆల్మోస్ట్ ఇప్పుడు ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ, మేము అక్కడికి వెళ్ళేసరికి ట్వెల్వ్ థర్టీ వన్ అయింది. ఇంకా టికెట్స్ కోసం అని వెళ్తే ఓ my God, చాలా అంటే చాలా మెంబర్స్ ఉన్నాయి ఉన్నారు. ఒక ట్వంటీ సారీ టెన్ కౌంటర్స్ ఉంటే టెన్ కౌంటర్స్లో ఫుల్ రష్ ఉన్నారు. ఇంకా మేము హెల్ప్ డెస్క్కి వెళ్ళి టికెట్స్ బుక్ చేసుకున్నాము, ఆన్లైన్లో టికెట్స్ బుక్ చేసుకున్నాము. యాక్చువల్గా జూ పార్క్ రావడానికి రీజన్ ఏంటంటే మా నిహాల్కి యానిమల్స్ అంటే చాలా అంటే చాలా ఇష్టం. వాటిని చూస్తే ఫుల్ ఎగ్జైట్ అవుతాడు. వాడి ఎగ్జైట్మెంట్ క్యాప్చర్ చేయాలని నాకు అనిపించింది ఎప్పటి నుంచో అనుకుంటే ఫైనల్లీ ఇవాళ పాసిబుల్ అయింది. కాకపోతే వాడు ఏంటంటే యానిమల్స్ చూసి ఎగ్జైట్ అయ్యాడు, చాలానే ఎగ్జైట్ అయ్యాడు. బట్ కెమెరాలో క్యాప్చర్ చేద్దామంటే అసలు ఇట్లా కెమెరా ఇట్లా ఆఫ్ చేయగానే వావ్ అని అట్లా ఎగ్జైట్ అయ్యిండు. బట్ వాడి ఎక్స్ప్రెషన్ తీయడానికి చాలా ట్రై చేస్తాము, బట్ వాడు ఇవ్వలే ఇవ్వలే I mean కెమెరాకి ఇవ్వలేదు అనమాట. అండ్ యానిమల్స్ ఎక్కువగా లేవు, మేబీ సమ్మర్ అని చెప్పేసి అనుకుంటా ఎక్కువగా లేవు. మేము ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ వెళ్ళాము మా వేరే వేరే ఫ్యామిలీతో కలిసి. అప్పటికి ఇప్పటికి చాలా చేంజ్ అయింది, బట్ అప్పుడే బాగుంది. డెవలప్మెంట్ అంత ఏం మంచిగా అనిపించలేదు అనమాట. అప్పుడేమో కొంచెం దూరం నడవగానే కాళ్ళు వచ్చేసి కాళ్ళు బాగా నొప్పి లేసినాయి. ఇప్పుడు మొత్తం కంప్లీట్ అయినా కూడా పెద్దగా I mean ఏంటో నాకంత సాటిస్ఫాక్షన్ అయితే అసలు అనిపించలేదు. కానీ కొన్ని మెయిన్ మెయిన్ అయితే చూసాము. Bengal tiger, lion, Bengal tiger చూసాము, లియోపార్డ్స్ చూసాము. మళ్ళీ మన టైగర్స్ అయితే లేవు. లయన్స్ కూడా ఓన్లీ వన్ ఉంది, అది కూడా అటు మొహం తిప్పి ఆ గుహలోకి పెట్టింది. అక్కడ కూడా సాటిస్ఫాక్షన్ అనిపించలేదు. స్నేక్స్ స్నేక్స్ జోన్కి వెళ్ళాము. స్నేక్స్ జోన్ కూడా పెట్టారు. అదేంటి మీరు అప్కమింగ్ అప్కమింగ్ వీడియోలో ఉంటాయి క్లిప్స్, చిన్న చిన్న యాడ్ చేశాను అనమాట. చూడండి, ఇదిగోండి బెంగాల్ టైగర్ వచ్చింది. ఇవి టైగర్స్ అయితే భలే అబ్బా భలే అనిపించింది. ఎందుకంటే వాడు ట్రైనింగ్ ఇచ్చినట్టే, సరే వచ్చిండ్రా చూస్తారా ఎంతసేపు చూస్తారు చూడు అన్నట్టు ఒకటి అలా అక్కడ ఇక్కడ ఇక్కడ అటు ఇట్లా రౌండ్ వేస్తూ ఉందన్నమాట. లైక్ మన సెక్యూరిటీ గార్డ్స్ ఎవరైనా ఉంటే ఇట్లా ఎట్లా రౌండ్స్ అప్ ఎట్లా రౌండ్స్ వేస్తారో అలా వేసినాయి అనమాట. భలే నవ్వుకున్నాము. అది లియోపాడ్ అయితే రెండు లియోపాడ్స్ చిరుతపులులు, ఒకటైతే ఒక దగ్గర అటు సైడు అదేందో అక్కడక్కడనే ఇట్లా అక్కడ రౌండ్ ఒక రౌండ్ వేస్తుంది, ఇంకో సైడ్కి వెళ్తూ ఇంకో ఇంకోటి కూడా. ఓకే మీరు చూ I mean మీరు వ్యూవర్స్, మేము పర్ఫార్మర్స్ లైక్ అట్లా అట్లా ఫీల్ అవుతున్నామో అనిపించింది నాకైతే. ఇట్లా ఇట్లా వెళ్తుంది, ఇట్లా వస్తుంది, ఇట్లా వెళ్తుంది, వస్తుంది. ఎంతమంది పిలిచినా పలకట్లే, ఏం చేయట్లే, ఇంత దగ్గర అట్లా చూడను కూడా చూడట్లేదు. నవ్వుకున్నాం మేము, ఏదో ట్రైనింగ్ ఇచ్చారా ఏంటి వాటికి కూడా అని చెప్పేసి. ఎన్నిట్లలో ఎక్కువ యాక్టివ్గా ఉన్నాయంటే ఈ పికాక్స్ ఒక్కటే అనమాట. ఇవి భలే వచ్చాయి. వీడియో తీద్దాం అనేసరికి అది మేము క్యాప్చర్ చేయలేకపోయాం. భలే వచ్చినాయి, మంచిగా అనిపించింది. ఈ వైట్ పికాక్స్ చాలా బాగున్నాయి, ఒక త్రీ ఫోర్ ఉన్నాయి. ఇంకా మేము బర్డ్ సెక్షన్కి వెళ్ళలేదు. చాలా వరకు అన్నీ యానిమల్స్ సింగిల్ సింగిల్గా ఉన్నాయన్నమాట, ఎక్కువగా లేవు. ఎందుకు అంత మంచిగా అనిపించలేదు. అసలు జూ పార్క్ పోయినంత ఫీలింగే అనిపించలేదు. ఏదో మా నిహాల్ కోసం అనేసి వెళ్ళాము, పర్లేదు బాగానే ఉంది. ఇంక ఫాక్స్లు, ఆ ఫాక్స్లు అయితే ఆ డాగ్స్ చూసినట్టే ఉన్నాయి, ఏం అంత మంచిగా అనిపించలేదు నాకైతే. బట్ మా నిహాల్ కొంచెం వాడికి ఎగ్జైట్మెంట్ ఉంటుంది కదా మనం అంటే. ఇదే నేను చెప్పాను కదా, ఒకటే రౌండ్స్ వేస్తుంది, ఎంతమంది పిలిచినా పలకట్లేదు. నా వాయిస్ ఓవర్ కాకుండా వేరే వాళ్ళు అంటూనే ఉంటాయి చూడండి. సంథింగ్ ఓవర్ ఒక పర్సన్ మహారాణి ఏదో అంటాడు ఆయన, భలే నవ్వుకున్నాం అప్పుడు. ఎంతమంది పిలిచినా పలకట్లేదు అదైతే. ఇదే అన్నమాట మా జూ పార్క్ వీడియో వచ్చేసి. ఫొటోస్ అంతగా ఏం దిగలేదు, మధ్యలో మాకు రెయిన్ తగిలింది, అంటే ఎక్కువ ఏం రాలేదు, లైట్గానే వచ్చింది రెయిన్. ఎక్కువ హిప్పోస్, జిరాఫీ, జిరాఫీ కూడా కొంచెం మంచిగానే అనిపించింది లేండి. ఒక ఓన్లీ టూనే ఉన్నాయి. ఇదిగోండి హిప్పో. ఏది మేము ప్రతీది మేము ఏ యానిమల్ దగ్గరికి వెళ్ళినా అప్పుడే అవే అప్పుడైనా పడుకోవడం అట్లుండి. ఇది ఈ హిప్పో కోసం అయితే చాలా వెయిట్ చేసాము, ఎందుకంటే మా నిహాల్కి హిప్పో అంటే ఫుల్ ఎగ్జైట్ అవుతాడు అనమాట. టీవీలో చూస్తే హిప్పో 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 వాడికి అనొచ్చి అనరాకుండా అంటాడు అనమాట. ఎస్పెషల్లీ ఎస్పెషల్లీ మా నిహాల్ కోసమే వెళ్ళాము జూ పార్క్కి.
చూడు ఏంటిది అది?
ఇన్ని యానిమల్స్లో ఈ బియర్ కొంచెం అదొకటి కొంచెం మంచిగా అనిపించింది.
చూస్తుంది నిన్నే. వాసన చూస్తుంది.
మేము పక్కన దగ్గరలో ఉండే.
వాసన ఇది చూస్తుంది వాసన.
మా నిహాల్ చూడండి, వీడియో తీస్తున్నా అనగానే ఎక్స్ప్రెషన్ ఆఫ్ చేయాలన్నమాట. ఇప్పుడు సెక్యూరిటీ చెప్తాడు రెయిన్ వస్తుంది త్వర త్వరగా చూసి వెళ్ళాలి అన్నట్టుగా రే అతను చెప్పాడు. ఫైనల్గా జిరాఫీ వచ్చింది. జిరాఫ్ తర్వాతకి ఇంకా మేము స్నేక్ సెక్షన్కి వెళ్ళాము. స్నేక్ సెక్షన్ కూడా టికెట్ పెట్టారు. చాలా వరకు చేంజ్ అయింది, ఇంతకుముందుకే బాగుంది అనిపించింది నాకు. అంత డెవలప్మెంట్ చేశారు కానీ డెవలప్మెంట్ అంటే అబ్బా బాగా చేసి చేశారు అనిపించాలి కదా, అట్లా అనిపించలేదు, అప్పుడే బాగుంది అనిపించింది.
ఇది ఇంటికి వచ్చే టైం అయిపోయింది అనమాట. ఈవినింగ్ మేము ట్వెల్వ్ థర్టీకి వెళ్ళామా, త్రీ వరకు స్టార్ట్ అయినాం అక్కడ నుంచి. అంతగా ఏం లేవు అసలు చూడడానికి, తిరుగుదామన్నా కూడా ఏం లేవు. మిడిల్లో హాఫ్కి వెళ్ళాక అక్కడ సఫారీ జోన్ అని చెప్పేసి అక్కడ ఆపేశారనమాట. సఫారీకి per head one twenty rupees అంట. ఏముంటుంది చూడడానికి, దగ్గరికి వెళ్ళి చూస్తేనే అంత సాటిస్ఫాక్షన్ లేదు. ఇంకా సఫారీలో వెళ్తే ఏముంటుంది అని చెప్పేసి మేము సఫారీకి ఏం వెళ్ళలేదు, బై వాకే వెళ్ళాము. ఇదే లాస్ట్ సెక్షన్ అనమాట, స్నేక్ సెక్షను. ఏమేమి పెట్టారు? పైథాను, కొండ చిలువలో టూ టైప్స్ ఉన్నాయి. హైలైట్ అంటే ఈ రెండే. ఇంకా మామూలుగా నాగుపాము, జరిపోతు, ఇంకా కట్లపాము, ఇవన్నీ మన లోకల్లో దొరికేవి, అవి ఎక్కువ వేశారు. ఇదిగోండి నాగుపాము అయితే ఏదో సర్కస్ చేసినట్టే ఒకటి అక్కడిక్కడ తిరుగుతూ ఉండే అది. మిగతావన్నీ నేను వీడియో తీసేటప్పుడు వాయిస్ వస్తుంది కదా, అవి ఏం మ్యూట్ చేయలేదు, అవన్నీ చూస్తూ ఉండండి. వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. Thanks for watching. Please skip చేయకుండా కంప్లీట్ వీడియో చూడండి. Thank you, thank you so much. మిగిలిందంతా మీరు చూసేసేయండి. అప్పటి వరకు బాయ్. మరో వీడియోతో మీ ముందుంటాను. Until then bye. Me Manasa Saikumar signing off.